సజీవుడైన దేవునికి స్తోత్రములు. ఆయన కృపలో కాపాడబడుతున్న మీకు వందనములు. 2025 ఏప్రిల్ 22వ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యం కీర్తనలు 91:11. నీ మార్గములన్నిటిలో నిన్ను కాపాడుటకు ఆయన నిన్ను గూర్చి తన దూతకు ఆజ్ఞాపించును. మన దేవుడు మనలను కాపాడు దేవుడై ఉంటున్నాడు. మన జీవితము ఒక సుదీర్ఘ పయనముతో సమానము అని మనము గ్రహించాలి. తల్లి గర్భము నుండి లోకమునకు మనము రాగలిగాము. తదుపరి పరలోకం వైపు ప్రయాణం చేయుచూ ఉన్నాము. ఈ లోకమందు పరజనులుగాను పరదేశులుగాను మనము పయనించుచూ ఉంటున్నాము. ఈ జీవిత యాత్రలో ఎన్నడూ ఒంటరిగా మనం ప్రయాణము చేయకూడదు. యెరూషలేము నుండి యెరికోకు దిగిపోవుచుండిన బాటసారి దొంగల చేతిలో పడగలిగాడు. ప్రభువునందు ప్రియమైన వార్లారా, దొంగ అనువాడు సాతానుడు అని యోహాను 10:10 దేవుడు సాతానికి పోల్చి మాట్లాడినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాము. నిజమే, మనం ఒంటరిగా ఉన్నప్పుడు దొంగన్న సాతానుడు తప్పనిసరిగా మనలను శోధించగలుగుతాడు. మనం ఎల్లప్పుడూ కూడా మన దేవాతి దేవుని యొక్క ప్రమేయాన్ని మనము తీసుకుని ఆయనను మన జీవితంలో జతగా పెట్టుకొని ఆయనను కలిగి జీవించేటువంటి వ్యక్తులుగా మనముండాలి. ప్రభువు మనతో కూడా మన జీవిత కాలమెల్లా తోడుగా రావాలి అని ఎంతగానో దేవుడు కోరుచూ ఉంటున్నాడు. దేవుడు మన త్రోవలను సరళము చేస్తూ మనల్ని నడిపించటానికి మంచి మనస్సు కలిగిన వాడై ఉంటున్నాడు. సామెతలు 3:6 ఆ మీదట మీరు చదువుకొనండి. ప్రభువునందు ప్రియమైన వార్లారా, మన యొక్క ప్రయాణమైన ప్రయాసైన ప్రవర్తనల యందు ఆయన అధికారానికి మనము ఎప్పుడైతే ఒప్పుకోవడం జరగగలుగుతుందో అప్పుడే దేవుడు మనలను కాపాడబడడం అనేది కూడా జరగగలుగుతుంది. అనేకసార్లు దేవుడు మనతో కూడా ఉంటున్నానని నిరూపించుకున్నటువంటి రోజులు ఎన్నో మన నిజ జీవితంలో మనము చూడగలము.
పరిశుద్ధ గ్రంథంలో అరణ్యములో సంచరించుచుండిన హాగరు మరియు చావటానికి సిద్ధమై ఉండిన ఆ కుమారుని దేవుడు ఎంత చక్కగా కాపాడగలిగాడు. ఆదికాండం 16వ అధ్యాయం 7 నుండి 12 వరకు మీరు చూడగలిగితే అర్థం కాగలుగుతుంది. సొదొమ గొమొర్రా పట్టణముల మీద అగ్నిగంధకముల వర్షం కురిపించక మునిపే లోతు కుటుంబాన్ని వెలుపలకు దేవుడు తీసుకుని వచ్చినట్లుగా మనం ఆదికాండం 19:16లో మనము చూడగలం. మన దేవుడు మనలను కాపాడు దేవుడై ఉంటున్నాడు అన్న విషయం మరిచిపోకూడదు. ఒకవేళ నీవు కుటుంబానికి దూరముగా ఉండినా, నీకు నీ కుటుంబము దూరంగా ఉన్నప్పటికీ కూడా నీ ఒంటరి వాడవు, ఒంటరి దానివి కాదు. దేవుడు నీతో కూడా ఉండి ఆయన నిన్ను కాపాడుతూ నడిపించు దేవుడై ఉంటున్నాడు అన్న విషయం మరిచిపోకూడదు. ప్రభువునందు ప్రియమైన వార్లారా, ఏలియా యొక్క జీవితాన్ని చూడగలిగినట్లయితే సొమ్మసిల్లిపోయినటువంటి వాడై తాను ఎప్పుడైతే అరణ్యములో తాను నివాసం పెట్టుకోవడం మనం చూస్తూ ఉంటున్నాము. దేవుడు తన యొక్క దూత ద్వారా అతని పోషించినట్లు, ఆ పోషణ ద్వారా తాను శక్తిని పొందినట్లు, ఆ శక్తి యొక్క ఆధారాన్ని ప్రయాణము చేసినట్లుగా మనము చూడగలం. ఏలియాను ఎంత చక్కగా దేవుడు కాపాడి నడిపించగలిగాడు ఈ వాక్యాన్ని బట్టి మనకు తెలిసి రావడం జరుగుతుంది. అంతేకాదు, ప్రభువునందు ప్రియమైన వాళ్ళ, అపోస్తలులు చెరసాలలో బంధించబడినప్పుడు తన దూతను పంపి వారిని బయటికి ఎంత చక్కగా దేవుడు తీసుకుని రాగలిగాడు. అపోస్తల కార్యం 5:19లో చూడగలం. పస్కా పండుగ తర్వాత పేతురుని చంపవలనని ఉద్దేశముతో హేరోదు చెరసాలలో బంధించగలిగాడు. కాపాడు దేవుడు దూతగా దిగివచ్చి పేతురుని లేపి బయటికి నడిపించడం, రెండు కావలి దాటి బయటికి వచ్చినప్పుడు ఇనుప గవిని తనంతట తానే తెరుచుకోవడం అపోస్తల కార్యం 12:10లో మనము చూడగలము. ప్రభువునందు ప్రియమైన వాళ్ళారా, రెండు కావలిని దాటి బయటికి రావడం అనేది సామాన్యమైన విషయం కాదు. గమనించాలి, ఎవరి దృష్టిలో కూడా పడకుండా ఎంత చక్కగా కాపాడబడడం మనము చూస్తూ ఉంటున్నాము. మన దేవుడు నమ్మదగినటువంటి వాడు, కనికరం కలిగిన వాడు, దయచూపేటువంటి దేవుడు. తప్పనిసరిగా ఆ దేవాతి దేవుని యొక్క కనికరము దయా నీ మీద ఉంది అని మాత్రం మరిచిపోవద్దు.
పరమతండ్రి అయినటువంటి దేవుడు, పునరుత్థానుడైన క్రీస్తు ఎమ్మాయి గ్రామమునకు వెళ్ళుచుండిన ఇద్దరు శిష్యులతో కూడా నడుచుచూ సంభాషించగలిగాడు. నిజమే, ఆయన నేడును మనతో కూడా నడుచుచూ ఉన్నాడు, మాట్లాడుచూ ఉంటున్నాడన్న విషయం మనము మరిచిపోకూడదు. వారితో ఏ విధంగా ప్రభువు ఉండి వారితో నడిచి ఎప్పుడు వారితో దేవుడు మాట్లాడుతూ రావడం జరగగలిగాదో, ఈ రోజున నువ్వు ఒంటరివాడుగా ఉండినా, ఒంటరి దానివిగా ఉండినా, నీవు కుటుంబముతో ఉండినా, ఈరోజు నీతో కూడా ఉన్నవాడు, నీతో కూడా మాట్లాడువాడు, నీతో కూడా నడిచేటువంటి వాడు నీ దేవుడు. అటువంటి గొప్ప దేవుడు నీతో ఉన్నప్పుడు ధైర్యం కలిగి ఉండు, కలవరపడవద్దు, ఆందోళన చెందవద్దు. నీ దేవుడు నీకు జత. ప్రభునందు ప్రియమైనటువంటి వాళ్ళ, అటువంటి మహా గొప్ప దేవుడు మనతో కూడా ఉండడం జీవిత భవిష్యత్తులో దేని విషయంలో కూడా మనం ఆందోళన చెందవలసినటువంటి పని లేదు. ఆయన నిన్ను, నీ కుటుంబాన్ని, నీ పిల్లలను కాపాడు దేవుడై ఉంటున్నాడు. ప్రార్థన. మంచి యేసయ్య, ఘనమైన మీ నామమునకు స్తోత్రములు, స్తుతులు చెల్లిస్తుంటున్నాను. దేవా తండ్రి, మీ బిడ్డలైన మమ్మల్ని అందరినీ కూడా మీరు కాపాడు దేవుడై ఉంటున్నారు. మీ బలమైనటువంటి కాపుదల ప్రతి బిడ్డకు మీరిచ్చి నడిపించమని యేసు నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి. ఆమేన్.